Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం 21st month 2019లో జరిగిన ఎగ్జామ్ పేపర్లో ఉన్న మ్యాథ్స్ మెథడాలజీలో ఉన్న బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. Okay, first bit వచ్చేసి గణితాన్ని నిర్వచించిన ప్రకారం హేతువాదంలో మానవుని మనస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పడం జరిగింది. గణితాన్ని ఏ విధంగా నిర్వచించారు గణితాన్ని అంటే హేతువాదంలో మానవుని మనస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పడం జరిగిందనమాట. గణితంలో రిడిల్స్, ఆటలు, ఫజిల్స్ మరియు వింత చదరాలతో సమస్యలను సాధించడం ద్వారా విద్యార్థులు ఆనందాన్ని పొందుతారు. ఇచ్చట ఏ విలువని ఇక్కడ చెప్పడం జరిగింది. ఏ విలువలో ఇలాంటివన్నీ కూడా చేస్తారు అంటే కళాత్మక విలువ. గణితంలో రిడిల్స్, ఆటలు, పజిల్స్ మరియు వింత చదరాలతో సమస్యలను సాధించడం ద్వారా విద్యార్థులు ఆనందాన్ని పొందుతారు. ఇది కళాత్మక విలువ అన్నమాట. విద్యార్థి సజాతి భిన్నాలకు స్వంతంగా ఉదాహరణలు ఇస్తాడు అనునది ఈ లక్ష్యమునకు చెందిన స్పష్టీకరణము. అవగాహన. విద్యార్థి ఏం చేస్తాడు? సజాతి భిన్నాలకు స్వంతంగా ఉదాహరణలు ఇస్తాడు. ఇది ఏ లక్ష్యంకు చెందిన స్పష్టీకరణ అంటే అవగాహన. తనకి ఒక అవగాహన రావటం అన్నమాట. సజాతి భిన్నాల మీద ఒక అవగాహన అనేది వస్తుంది. ఇలా తను స్వంతంగా ఉదాహరణలు ఇస్తే ఆ విద్యార్థికి సజాతి భిన్నాల మీద ఒక అవగాహన అనేది వస్తుంది. ప్రత్యేక అంశం నుంచి సాధారణీకరణకు మరియు మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు అనుసరించే గణిత బోధనా విధానం ఏది అంటే ఆగమన పద్ధతి. కింది వానిలో కృత్యం యొక్క లక్షణం కానిది. విద్యార్థుల స్థాయికి మించినదైతే అది కృత్యం యొక్క లక్షణం కాదు. ఇక్కడ ప్రత్యేకాంశం నుంచి సాధారణీకరణ మరియు మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు అనుసరించే గణిత బోధనా విధానం ఏది అంటే ఆగమన పద్ధతి. ఎడ్గార్డెల్ అనుభవాల శంఖునందు చలనచిత్రాల కంటే అధిక అమూర్త అనుభవమునకు కల్పించున్నది ఏది అంటే దృశ్య సంకేతాలు. ఇక్కడ ఎడ్గార్డెల్ అనుభవాల శంఖునందు చలనచిత్రాల కంటే కూడా అధిక అమూర్త అనుభవమునకు కల్పించినది ఏది అంటే దృశ్యం యొక్క సంకేతాలు. నెక్స్ట్, క్రింది వానిలో కరికులం నిర్వహణ పద్ధతి కానిది ఏది అంటే ఆచరణాత్మక పద్ధతి అనేది కరికులం యొక్క నిర్వహణ పద్ధతి కాదు. క్రింది వానిలో కరికులం నిర్వహణ పద్ధతి కానిది ఏది అంటే ఆచరణాత్మక పద్ధతి అనేది నిర్వహణ పద్ధతి కిందకి రాదు అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి హంటర్ స్కోర్ కార్డును ఉపయోగించి గణిత పాఠ్యపుస్తకమునకు మదింపు చేయనప్పుడు అత్యధిక పాయింట్లు కేటాయించబడిన ప్రమాణం ఏది అంటే మనోవిజ్ఞాన శాస్త్ర ఆధారంను, అంటే సైకలాజికల్ బేస్ని ఆధారంగా చేసుకుని ఇక్కడ హంటర్స్ స్కోర్ బోర్డును ఉపయోగించి గణిత పాఠ్యపుస్తకమునకు మదింపు చేయనప్పుడు అత్యధిక పాయింట్లు వస్తాయన్నమాట. ఇది సైకలాజికల్ బేస్.
అత్యధిక పాయింట్లు కేటాయించబడిన ప్రమాణం ఏది అంటే మనోవిజ్ఞాన శాస్త్ర ఆధారం. ఒకసారి హెర్బర్ట్ పాఠ్యబోధన దశల నందలి చివరి రెండు సోపానాలు ఏవి అంటే అన్వయము అండ్ పునర్విమర్శ. హెర్బర్ట్ పాఠ్యబోధన దశల నందలి చివరి రెండు సోపానాలు ఏది అంటే అన్వయము అండ్ పునర్విమర్శ. ఒక వృత్తాన్ని గీసి అందులో కేంద్రము, వ్యాసార్థము, వ్యాసము మరియు చాపాన్ని గుర్తించుము. దీని ద్వారా పరీక్షించగల విద్యా ప్రమాణం ఏది అంటే ప్రాతినిధ్యపరచడము అంటే దృశ్యీకరణము, రిప్రజెంటేషను, విజువలైజేషన్. ఇప్పుడు ఒక వృత్తాన్ని గీసి దాంట్లోపల కేంద్రము, వ్యాసార్థము, వ్యాసము ఇవన్నీ కూడా మరియు చాపాన్ని, వీటన్నిటిని విద్యార్థి గుర్తించగలిగితే తను దీని ద్వారా మనం ఆ విద్యార్థులు ఏం పరీక్షించగలుగుతాము అంటే రిప్రజెంటేషను, విజువలైజేషన్ అనేది తన ఆ విద్యార్థులు చాలా బాగా ఉన్నాయి అని మనం ఐడెంటిఫై చేయగలుగుతాం అన్నమాట. ఓకేనా? ఒక వృత్తాన్ని గీసి అందులో కేంద్రము, వ్యాసార్థము, వ్యాసము మరియు చాపాన్ని గుర్తించుము. దీని ద్వారా పరీక్షించగల విద్యా ప్రమాణం ఏది అంటే రిప్రజెంటేషన్ అంటే ప్రాతినిధ్యపరచడము, దృశ్యీకరణం అంటే విజువలైజేషన్. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.